హాయ్ అండి అందరికీ, welcome to my YouTube channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. అందరికీ హ్యాపీ క్రిస్మస్ ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము మన ఇంటి దగ్గర ఒక ఓల్డ్ చర్చ్ అనేది ఉండే, అయితే ఏమైందంటే ఆ చర్చిని పడగొట్టేసి నెక్స్ట్ దాన్ని అప్డేట్ చేస్తున్నారు. ఇంతకుముందు రేకులు ఉండేటివి అనమాట, ఇప్పుడు స్లాబ్ వేసి కొత్తగా చేయడం వల్ల మేము ఇప్పుడు వేరే ప్లేస్లో ప్రేయర్ పెట్టడం అనేది జరుగుతుంది. అందరం అదే హడావిడిలో ఉన్నాం ఇప్పుడు. ఇప్పుడైతే మేము చర్చి దగ్గరికి వెళ్తున్నాం. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ మేమైతే ఇంటికి తాళాలు వేసి ప్రేయర్కి అయితే వెళ్తున్నాము.
అందరు బస్ స్టాండ్ పోండి మా.
సాత్విక్ను బండి మీద తీసుకెళ్ళలేదని పాపం బాగా ఏడుస్తున్నా అలిగి.
అవునా
అంటే ఇంక బాగా
సతీ?
చూడండి ఫ్రెండ్స్, ఈమె మా వదిన, హాయ్ చెప్పు వదిన.
కళ అది కూడా లేదే.
ఈమె నా పెద్ద బిడ్డ,
హాయ్.
ఈయన అన్న కొడుకు, నా కుమారుడు, పెద్ద కుమారుడు
హాయ్ ఫ్రెండ్స్.
సాత్విక్, అభితేజ్, సాత్విక్, అనూప్.
ఫేస్ ఇటు పక్క తిప్పుకో, వీడియో తెచ్చుకుంటాడు.
సాత్విక్ను ఫస్ట్ బండి మీద తీసుకెళ్ళలేదని బాగా ఫీల్ అవుతుండు ఫ్రెండ్స్. ఇది అందరం రెడీ అయినాము. అక్కడ నిలబడిన వాళ్ళు వాళ్ళిద్దరు నా బిడ్డలు.
వీడియో తీస్తున్నాడు బాబాయ్.
అందరు బాగా ఆడిది.
హాయ్ చెప్పండి.
Hi friends.
Hi friends.
ఆడికి పోయి కొరుకుతాడు.
ఓకే ఫ్రెండ్స్, మేమంతా అయితే ఇప్పుడు చర్చ్ దగ్గరికి వెళ్తున్నాం క్రిస్మస్ సెలబ్రేషన్స్ కోసం. ఓకేనా? అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియో తీస్తా, చూస్తూనే ఉండండి.
ఇంకా చేయలే ఇప్పుడు.
లైక్ చేయండి, షేర్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బాయ్.
బాయ్.
ఇక్కడ వచ్చేసి ఇక్కడే ప్రేయర్ జరుగుతుంది. ఇక్కడ ఫాదర్స్ ఉంటారు.
డాడీ.
అక్కడ పెద్ద చర్చి రీకన్స్ట్రక్షన్ జరుగుతుంది కాబట్టి ఇక్కడ ప్రేయర్ జరగడం అనేది జరుగుతుంది. ప్రేయర్ పెట్టడం అనేది అందరు భోజనం చేసుకొని ప్రేయర్ కూర్చోవడం జరుగుతుంది. ఇప్పుడు కేక్ కటింగ్ కూడా ఇక్కడ జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది కోనపల్లె రోడ్డు. మేమైతే ఇప్పుడు ఇక్కడి నుంచి వచ్చినాం. ఇటు వెళ్తే సింగరపల్లె, ఇటు వెళ్తే కోనపల్లె. ఇది మధ్యలో ఉంది చూడండి ఫ్రెండ్స్.
హాయ్,
ఏం బాలసుబ్రహ్మణ్యం ఏరకాడొచ్చురు.
ఈయన నా చిన్ననాటి స్నేహితుడు. హాయ్ హాయ్ చెప్పు.
హాయ్ హాయ్.
చూడండి ఫ్రెండ్స్, క్రిస్మస్ డెకరేషన్ చేసింది ఇక్కడ. ఈయననే మా చర్చి ఫాదర్. ప్రస్తుతం అయితే పాస్టర్.
భోజనాలు తింటే
ఏముంది దీంట్లో? సాతి ఇక్కడ చూడు, ఏమైంది సాతి? పిలుపు అన్నాడి
అన్న గాలి తిరుగుతున్నా.
ఎక్కడ? కొందరా తిందాం. తిన్నావా? తినుపో
అలాడే ఇంట్లో అడుగైతా.
వాడేడు
తినుపో తినుపో.
వద్దు, తినబుద్ధి అట్లా.
సాత్విక్.
చలి చలి పులిలా తరుముతుంది.
బ్యాక్ కెమెరా ఆన్ చేయి బాబాయ్.
అమ్మ పోవచ్చు. చర్చి పడేయకుండా ఉంటే ఒక్క నెల కానీ గ్యాప్ ఇచ్చినా అయిపో చర్చి పని. ఏం లోపల ప్లాస్టింగ్ చేసేది.
ఫ్రెండ్స్, మొత్తానికైతే విలేజ్కి వచ్చేసి మేము క్రిస్మస్ పండుగ జరుపుకోవడం అనేది జరిగింది. నేను వీడియోలో చాలా మిస్సింగ్ ఉన్నాయి, అంటే మొత్తం తీయలేకపోయినా, టైం సెట్ కాలేదు వీడియో. మామూలుగానే తీసిన ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ తీయలేకపోయినాను. ఎందుకంటే నాకు కాస్త హెల్త్ ప్రాబ్లం ఉండడం వల్ల ఇంకా కొంచెం బిట్స్ నేను చేయలేకపోయినా, అంటే కొన్ని క్లిప్స్, వీడియో క్లిప్స్ అనేటివి ఇంపార్టెంట్ తీయలేకపోయినా నేను. మొత్తానికి అమ్మతో కలిసి అమ్మ, అన్న, వదిన, పిల్లలు, ఇద్దరు బిడ్డలు, ఒక కొడుకు, ఈ అభితేజ్, సాత్విక్, నాని, అంజు, మేమంతా, ఇంకా మా రిలేషన్స్ చాలామంది ఉన్నారు. ఎంతైనా సిటీలో పండుగ చేసుకునే దానికంటే విలేజ్లో చేసుకోవడం అనేది చాలా ఆనందకరంగా ఉంటుంది. కాబట్టి మేము హైదరాబాద్ నుంచి మా విలేజ్కి వచ్చేసి మా అమ్మతో క్రిస్మస్ జరుపుకోవడం అనేది చాలా ఆనందకరంగా ఉంది మాకైతే. మా అమ్మను హైదరాబాద్కు రమ్మని చెప్పేసి నేను చాలాసార్లు అడగడం జరిగింది. ఆమె ఏం చెప్తుందో ఆమె మాటలో విందాం ఫ్రెండ్స్. హైదరాబాదు రమ్మని అడుగుతా నేను ఇప్పుడు, వినండి. అయితే అమ్మకు కొంచెం వినిపించదు, కొంచెం గట్టిగా అడుగుతా నేను. మా
ఎవరికి అని చెప్పి
వీడియోలో నేను మీకు చెప్తుంటే ఎవరికి ఎన్ని చెప్తున్నావు అని నవ్వుతుంది.
<laughs>
మా హైదరాబాద్ పోదాం వస్తావా?
నేను రావడానికి అప్పుడు లేదు నాయన నాకు. కూర్చొని నడుములు నొప్పులు, దడ, కాలు చేతులు సలుపులు. ఒక్కరోజు సేపు పండుకుంటే మబ్బులో పండుకుంటేనే 4 సార్లు 3 సార్లు లేచి కూర్చుంటుండా. కాళ్ళు నొప్పులకు సాదుకుంటాకు.
అయితే హెల్త్ కొంచెం బాగున్నప్పుడు హైదరాబాద్లో నా దగ్గరికి చాలాసార్లు వచ్చేది. వచ్చి ఒక నెల 2 నెలలు అట్లా ఉండి మళ్ళీ వెంటనే హైదరాబాద్కి వచ్చేసేది. ఎందుకంటే పెద్దోళ్ళకి ఎట్లుంటుందంటే విలేజ్లో ఉంటేనే వాళ్ళకి చాలా హ్యాపీగా ఉంటుంది కదా. అట్లాగని చెప్పేసి నేను కూడా సరే ఆమె వస్తానన్నప్పుడు తీసుకుపోవడం, లేదంటే మళ్ళీ తెచ్చి వదిలిపెట్టడం ఇట్లా చేసేవాడిని. ఇప్పుడైతే ఇంకా నేను అసలే రాలేను అంటుంది ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి ఇంకా అమ్మను అన్న దగ్గరే ఉంటుంది.
దూరం ఆశ లేదు,
అమ్మ ఇక దూర దూర ప్రయాణాలు అయితే నేను చేయలేను అని చెప్తుంది.
చేయలేను.
ఇంతకుముందు ఈమె కొంచెం తిరగగలిగినప్పుడు అయితే ఎవరి దగ్గరికి పోవాలన్నా కానీ ఇట్లా అనుకుంటే అట్లా బయలుదేరి వెళ్ళేది.
ఒక్కదాన్నే వచ్చిన
ఎందుకంటే మేము 10 మంది ఉన్నాము మా కుటుంబము. 8 మంది అక్కలు, లాస్ట్లో మేము అన్నదమ్ములు ఇద్దరం. మా దగ్గరికి మా డాడీ చనిపోయిండు. అమ్మ ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆమె ఒక్కతే వచ్చి చూసుకొని పోయేది.
ఒక్క నెల ఉంటున్నా,
అట్లనే ఇప్పుడైతే ఇంకా ఆమెకు రావాలని ఆశ ఉన్నా కూడా రాలేకపోతుంది.
రాలేదు.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంతే. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసి మన వీడియో లైక్ చేసి మాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.